శ్రీకృష్ణదేవరాయ ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్గా ఒక సంవత్సర కాలం పదవి పూర్తి చేసుకున్న మేడం ప్రొఫెసర్ అనిత మేడం గారితో ఈరోజు ముఖాముఖి నిర్వహిద్దాం. రాష్ట్రంలోనే ప్రసిద్ధి చెందిన శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ ఉపకులపతి ప్రొఫెసర్ అనిత మేడం గారితో ఈరోజు ముఖాముఖి నిర్వహిద్దాం. మేడం ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్గా సంవత్సర కాలం ఇటీవలే పూర్తి చేసుకుంది. మేడం, మీ నేపథ్యం, మీరు ఎక్కడ చదివారు, ఎప్పుడు ఎస్కేయులో జాయిన్ అయినారు?
మాది అనంతపూర్ డిస్ట్రిక్టే అండి. నేను పామిడి, మా నేటివ్ ప్లేస్ పామిడి. తర్వాత నేను డిగ్రీ తిరుపతిలో ఎస్పీడబ్ల్యూ కాలేజ్లో డిగ్రీ పూర్తి చేశాను. అనంతపూర్ ఎస్కే యూనివర్సిటీకి ఎంబీఏ కోసము 1986 బ్యాచ్ స్టూడెంట్ నేను. 1986 నుంచి 88 వరకు ఎంబీఏ స్టూడెంట్గా ఇక్కడే చదివాను. తర్వాత 89 నవంబర్లో లెక్చరర్గా సేమ్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయిపోయాను.
సంవత్సర కాలంలో మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏమున్నాయి మేడం? మీ సంవత్సర కాలంలో మీరు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ అంటేనే ఎప్పుడు ఏదో ఒక ఘర్షణ, అలజడులు ఉంటాయని బయటంతా ప్రచారం ఉంది. కానీ మీరు వచ్చిన తర్వాత ఏ విధమైన సంవత్సర కాలంలో ఏ విధమైన అలజడులు లేకుండా ప్రశాంతంగా ఉంది అని అందరి అభిప్రాయం.
చాలా thanks అండి దానికి. ఈ సంవత్సర కాలంలో నేను ఎవ్వరు ఏ గ్రీవెన్స్తో స్టూడెంట్స్ కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ, టీచింగ్ కానీ ఎవరు వచ్చినా వాళ్ళ ప్రాబ్లమ్స్ కానీ వాళ్ళ గ్రీవెన్సెస్ కానీ ఓపికగా విని నాకు వీలైనంత వరకు వాటిని పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేశాను. అంతేకాకుండా యూనివర్సిటీలో అకాడమిక్ ఎన్విరాన్మెంట్ని డెవలప్ చేయడానికి బాగా కృషి చేయడం జరిగింది. ఇంతవరకు ఏ పనులు అయితే ఆగి ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ రూసా పనులు కానీ, పిఎం ఉషా పనులు కానీ, వీటిని కొనసాగించి వాటికి ఒక రూపం తెచ్చి చాలా వాటిని కంప్లీట్ చేయడం జరిగింది ఈ 1 ఇయర్లో. అంతేకాకుండా మనం NEP 2020 implement చేసిన ఫస్ట్ యూనివర్సిటీగా రిజిస్టర్ అయి ఉన్నాము. వెరిన్ స్టూడెంట్స్కి ఎన్ఈపి సిలబస్ని ఇచ్చి వాళ్లకు స్కిల్లింగ్ బాగా ఇన్సిస్ట్ చేసి తర్వాత ఆన్లైన్ కోర్సెస్ కూడా వాళ్లకు ఇచ్చి వాళ్ళు మోర్ క్రెడిట్ పాయింట్స్ సంపాదించేలాగా కృషి చేస్తున్నాము. మన అటల్ ఇంక్యుబేషన్ సెంటర్ నుంచే 2 క్రెడిట్ కోర్సెస్, 2 కోర్సెస్ని ఆన్లైన్ కోర్సెస్ని ఇవ్వడం జరిగింది. సో మన స్టూడెంట్స్ ఈజీగా ఆ కోర్సెస్ తీసుకొని వాళ్ళు ఈ క్రెడిట్స్ సంపాదించుకుంటున్నారు. ఈ రకమైన అకాడమిక్ ఎన్విరాన్మెంట్ డెవలప్మెంట్ ఈ ఇయర్ యూనివర్సిటీలో జరిగింది. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కూడా చేశాము. 300 కంప్యూటర్స్తో ఉన్న మన రూసా కంప్యూటర్ ల్యాబ్ ఇంతవరకు లాస్ట్ ఇయర్ వరకు అన్యూజ్డ్గా ఉంది. దాన్ని యూజ్లోకి తెచ్చి స్టూడెంట్స్ అందరూ దానిని యూజ్ చేసుకునేలాగా, మెయింటైన్ చేసుకునేలాగా డెవలప్ చేయడం జరిగింది. దానివల్ల స్టూడెంట్స్ ఈ ఆన్లైన్ కోర్సెస్ పర్సూ చేయడం చాలా ఈజీగా జరిగింది. అలాగే మొన్ననే మన ఇంజనీరింగ్ కాలేజ్కి 2 ఎక్స్ట్రా కోర్సెస్ కూడా వచ్చినాయి, branches, AI and machine learning and data science అని. సో స్టూడెంట్స్ దానిలో కూడా 100% ఫిలప్ అయ్యారు వాళ్ళు. తర్వాత అదే కాకుండా మనకి ఎంటెక్లో కూడా 2 కోర్సెస్ వచ్చినాయి. సో ఇదంతా academic development. Along with that infrastructural development కూడా చేయడం జరిగింది. ఇంకా ప్రశాంతంగా ఉంది యూనివర్సిటీ అంటే ప్రాబబ్లీ నేను అందరితోని మాట్లాడి వాళ్లకు ఏదైనా ప్రాబ్లమ్స్ అవి ఉంటే సామరస్యంగా పరిష్కారం చూపేలాగా కృషి చేస్తున్నాను. స్టూడెంట్స్ కూడా ఎవరొచ్చినా ఎప్పుడొచ్చినా వాళ్ళు చెప్పింది విని చాలా వరకు వాళ్ళని కన్విన్స్ చేసి, అవసరమైతే ఆర్గ్యూ చేసి, ఇంకా అవసరమైతే యాక్షన్ తీసుకొని మొత్తానికి ప్రశాంతంగా జరిపించాం ఈ 1 ఇయర్.
ఇప్పుడు ఇంజనీరింగ్ కళాశాలలో ఇప్పటి వరకు 3 కోర్సుల్లో దాదాపు 180 సీట్లు పెరిగినాయి. అంటే వాళ్ళందరికీ అకామిడేషను, నెక్స్ట్ వాళ్ళకు ఫ్యాకల్టీ, తరగతి గదులు అన్నీ మనకు అందుబాటులో ఉన్నాయి.
అది నిన్నటి వరకు, నిన్నంతా యాక్చువల్గా ఈ పని మీదే ఉన్నామండి. మనకు ఇది 180 సీట్లు కంప్లీట్గా 100% ఫిలప్ అయినాయి అన్నది ఒక సంతోషకరమైన విషయం. అయితే how to accommodate them and how to give them the lab infrastructure, especially for girls, because girls cannot be placed anywhere outside. మనకు ఒక విచిత్రమైన పరిస్థితి ఉంది యూనివర్సిటీలో. బాయ్స్ హాస్టల్స్ ఎక్స్ట్రా ఉన్నాయి, ఒక 2 హాస్టల్స్ మూసివేయడం కూడా జరిగింది, డిమాండ్ లేదు కాబట్టి. వేరాజ్ గర్ల్స్ స్టూడెంట్స్కి అకామిడేషన్ చాలా తక్కువగా ఉంది, అంటే ఇప్పటికీ కరెక్ట్గా సరిపోతుంది, ఇంకా ఎక్స్ట్రా అకామిడేషన్ వీలు లేదు కాబట్టి దాని గురించి ఆలోచించి ఈ రోజంతా వర్కౌట్ చేసి 5 గర్ల్స్ హాస్టల్స్లో ఎక్కడెక్కడైతే కొన్ని రూమ్స్ అకామిడేట్ చేయగలమో అవన్నీ చార్ట్ అవుట్ చేసి ఇప్పుడు ఇమ్మీడియట్గా వార్ ఫుటింగ్తో వాటికి వైట్ వాష్, మైనర్ రిపేర్స్ ఏవైనా ఉంటే ఇవన్నీ చేయించడం జరుగుతూ ఉంది. అమ్మాయిలు 4thకి వస్తారు, ఆగస్ట్ 4thకి స్టూడెంట్స్ అంతా వస్తారు. So we will not have any problem in placing them. And then while talking about the teaching faculty, కొద్దిగా టీచింగ్ ఫ్యాకల్టీ కూడా తక్కువగానే ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు గెస్ట్ ఫ్యాకల్టీతో కోర్స్ రన్ చేయాలి. యాక్చువల్లీ ఫస్ట్ ఇయర్కి అన్ని కామన్ పేపర్సే కాబట్టి కొంచెం ప్రాబ్లం లేకుండానే జరిగిపోతుంది. కాకపోతే నెక్స్ట్ ఇయర్ కోసం ఫుల్ ఫ్లెజ్డ్ ఫ్యాకల్టీ మాకు స్టేట్ గవర్నమెంట్ ఒక అజ్యూరెన్స్ ఇచ్చారు, ఇంకా కమింగ్ 2 మంత్స్లో రిక్రూట్మెంట్స్ చేపడతాము అని. హోప్ఫుల్లీ అలాంటి సహకారంతో ఫ్యాకల్టీ కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా వస్తారు. ప్లస్ ఇంకా మోర్ అండ్ మోర్ ఇండస్ట్రీస్తో ఎంఓయూస్ చేసుకొని మనము జాబ్ మేళాస్, తర్వాత రిక్రూట్మెంట్ డ్రైవ్స్ చేసి ఆ పిల్లల్ని ఫుల్ ఫ్లెజ్డ్గా ఇండస్ట్రీలో ప్లేస్ చేయడానికి డెఫినెట్గా ట్రై చేస్తాం.
గత ప్రభుత్వంలో నియమించిన వారే ఇంకా కొనసాగుతున్నారనే ఆరోపణలు ఉన్నాయి. దాదాపు అప్పటి నుంచి అంటే వైసీపీ ప్రభుత్వంలో నియమించిన దాదాపు చాలామంది అధికారులు ప్రస్తుతానికి ఇంకా కొనసాగిస్తున్నారు అని బయట భయంకరమైన ఆరోపణలు ఉన్నాయి మేడం. అంటే వాళ్ళని ఏమైనా మార్చే అవకాశం ఉందా, లేకపోతే వారిని అట్లే కంటిన్యూ చేస్తారా?
నేను చార్జ్ తీసుకున్నది ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్గా అండి. ఆ ఇన్ఛార్జ్షిప్ 1 మంత్ ఉంటుందా, 3 మంత్స్ ఉంటుందా, 6 మంత్స్ ఉంటుందా నాకు తెలీదు. అందుకని నేను ఏది కానీ నా టీము ఉన్న వాళ్ళను ఏదో మార్చేసి రీషఫిల్ చేయడము ఇలాంటివి పనులు చేయలేదు. ఎందుకంటే యూనివర్సిటీలో రిజిస్ట్రారు, ఆ తర్వాత ఎగ్జామినేషన్ డీన్, ఆ తర్వాత సిడిసి డీను, ఇలాంటివి చాలా క్రూషియల్ పోస్టులు. So any vice chancellor would want to have his or her team in these positions. వాళ్ళకి ఎవరు అనుగుణంగా, ఎవరు అనుకూలంగా ఉంటారో వాళ్ళని పెట్టుకోవాలనుకుంటారు. నేను ఇప్పుడు ఉన్న షార్ట్ పీరియడ్లో రీషఫుల్ చేసేసి నాకు ఓకే అనుకున్న వాళ్ళని పెట్టి ఏదో చేయడం వల్ల కొత్తగా వచ్చే ఫుల్ టైం వైస్ ఛాన్సలర్స్ ఇబ్బంది పడతారన్న ఉద్దేశంతో నేను ఎవరిని పదవిలో ఉన్న వాళ్ళను మూవ్ చేయలేదు, ఎవరిని చేయలేదు. సో that కొత్త వైస్ ఛాన్సలర్ గారు వాళ్ళ ఆయన టీం, ఆమె టీం కానీ చేసుకుంటారని నా ఉద్దేశం. అందుకని మార్చలేదు వేరే.
ఫ్యాకల్టీ ఇక్కడ తక్కువగా ఉంది, అందువల్ల అకాడమిక్ కన్సల్టెంట్లను చాలా డిపార్ట్మెంట్లో, సైన్స్ అండ్ ఆర్ట్స్ డిపార్ట్మెంట్లో పెట్టారు. కానీ విద్యార్థుల కంటే చాలా డిపార్ట్మెంట్లో వాళ్ళ అకాడమిక్ కన్సల్టెంట్లు ఎక్కువగా ఉన్నారని పేర్కొంటున్నారు. ఈసారి ఏమైనా వారిని అంటే కొనసాగించే అవకాశం ఉందా, లేకపోతే కొంతమందిని ఏమైనా తగ్గించే అవకాశం?
ఇప్పుడు అకాడమిక్ కన్సల్టెంట్స్ నంబర్ గురించి వస్తే, ఇప్పుడు any course if you take, either there is one student or two students or 50 students, the papers are same, specializations are same, working hours are same. ఇప్పుడు ఒక కోర్స్లో 5 సబ్జెక్ట్స్ ఉంటాయి, చాలా కోర్సెస్లో అందులో స్పెషలైజేషన్స్ ఉంటాయి. కాబట్టి వర్క్ అవర్స్ మళ్ళీ ప్రతి పేపర్కి 36 అవర్స్ మనకు ఎవ్రీ వీక్ వస్తాయి. కాబట్టి ఒకరున్నా, ఇద్దరున్నా, లేకుంటే 50 మెంబర్స్ ఉన్నా, we have to continue with all these papers and reach out the students. కాబట్టి అకాడమిక్ కన్సల్టెంట్ నెంబర్స్ అక్కడికి వీలైనంత తక్కువగానే మేము మేనేజ్ చేస్తా. విత్ the existing professors, వాళ్ళ నెంబర్ తక్కువగా ఉన్నా వాళ్ళు విల్లింగ్గా they are taking extra classes and extra class work. So అలాగని అకాడమిక్ కన్సల్టెంట్స్ని లాస్ట్ ఇయర్ కూడా ఎగ్జాక్ట్లీ కావలసినంత మందినే హైర్ చేసుకోవడం జరిగింది. ఇంకపోతే ఫ్యూచర్లో అంటే ఇంకా త్వరలో రిక్రూట్మెంట్స్ తప్పకుండా చేస్తామంటున్నారు కాబట్టి స్టేట్ గవర్నమెంట్, ఈ ప్రాబ్లం మనకు ఎక్కువ రోజులు ఉండకపోవచ్చు.
అడ్మిషన్స్ పూర్తిగా తగ్గిపోయినాయి మేడం. ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో దాదాపు మనకు 1200 మంది అడ్మిషన్స్ కావాల్సి ఉంటే ప్రస్తుతం 250 మంది మాత్రమే ఉన్నారు. భవిష్యత్తులో ఏమైనా అడ్మిషన్లు పెంచుకునే అవకాశం ఏమైనా ఉందా?
అడ్మిషన్స్ నిజంగానే కన్వెన్షనల్ పీజీ కోర్సెస్కి బాగా తగ్గిపోయినాయి, ఎస్పెషలీ సోషల్ సైన్సెస్లో, అలాగే సైన్సెస్లో కూడా కొద్ది వరకు తగ్గినాయి. అయితే దానికి రీజన్స్ చాలా ఉన్నాయి. After Covid students higher education అంటే పీజీకి రావడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించడం లేదు. With a degree, bachelor's degree and with some courses they want to join into some job and get along with that. So probably ఇది ఫ్యూచర్లో ఈ డిస్కషన్ చాలా వరకు వైస్ ఛాన్సలర్స్ మీటింగ్లోను, తర్వాత యాప్షీ చైర్మన్ గారితోనూ జరపడం జరిగింది. They are insisting on introducing new courses which would be attractive to the students. అంటే conventional courses, for example economics తీసుకోండి, సోషల్ వర్క్ తీసుకోండి, సోషియాలజీ, వీటిలో మామూలుగా ముందు నుంచి వస్తున్న పేపర్సే కాకుండా కొంచెం computer related, systems related papers, latest technology గురించి, లేటెస్ట్ అప్డేట్స్ గురించి పేపర్స్ ఇంట్రడ్యూస్ చేసి, లేదంటే టూ డిపార్ట్మెంట్స్ని ఒక కంబైన్ చేసి కొత్త కోర్సెస్ని ఇంట్రడ్యూస్ చేయాలి అన్న ఆలోచన కూడా ఉంది. సో ఈ రకంగా స్టూడెంట్స్కి అట్రాక్టివ్గా కోర్స్ కరికులం సెట్ చేసుకొని ముందుకు పోతే స్టూడెంట్స్ని కంపల్సరీ అట్రాక్ట్ చేయగలమని ఒక ఆలోచన. తర్వాత టీచర్స్ సఫిషియెంట్గా లేరు ఏ యూనివర్సిటీలోనూ. ఇంకా టీచర్స్ మనకు సఫిషియెంట్గా వస్తే కూడా అది ఒక రకంగా ఒక యూనివర్సిటీ ఇమేజ్ స్టూడెంట్స్కి పోతుంది కాబట్టి అప్పుడు కూడా అడ్మిషన్స్ ఇంప్రూవ్ అవుతాయని అనుకుంటున్నాం. ఇప్పటికైతే MBA, MCA, law, science subjects చాలా వరకు బాగానే ఉన్నాయి అడ్మిషన్స్.
మేడం, మీరు నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రిగా పనిచేసిన కాలంలో ఇక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్గా నియమితులయ్యారు. ఆ తర్వాత ఇప్పుడు రామారావు గారి మనవడు నారా లోకేష్ విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు. అప్పుడు మీకు ఇప్పుడు నెక్స్ట్ వైస్ ఛాన్సలర్గా రావాలని అంతా కోరుకుంటున్నారు మేడం. మీరు ఈ దిశగా మీరు ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారా రెగ్యులర్ వైస్ ఛాన్సలర్గా?
అవునండి, నేను రామారావు గారు సీఎంగా ఉన్నప్పుడే లెక్చరర్గా జాయిన్ అవ్వడం జరిగింది 1989లో. తర్వాత fortunately I have become vice chancellor of the same university when his grandson Nara Lokesh గారు మా ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు. ఇది చాలా సంతోషకరమైన విషయము, నాకు పర్టికులర్గా చాలా ప్రౌడ్ మూమెంట్. అయితే ఇన్ఛార్జ్గా నాకు ఇచ్చిన బాధ్యతను నేను కంప్లీట్గా నిర్వర్తిస్తున్నానని అనుకుంటాను. ఇంకా ఫుల్ ఫ్లెజ్డ్ వైస్ ఛాన్సలర్ని ఎవరిని నియమించాలి అన్నది గవర్నమెంట్కి బాగా తెలుసు కాబట్టి ఆ దిశగా వాళ్ళు వాళ్ళ డెసిషన్ వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు నేను రైట్ పర్సన్ అనుకుంటే మళ్ళీ నాకు ఇస్తే డెఫినెట్గా నేను బాధ్యతలు తీసుకుంటాను.
లో సకాలంలో సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు, విద్యార్థులను తిప్పుకుంటున్నారు అనే ఆరోపణలు ఉన్నాయి. వీటిపై ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
యాక్చువల్లీ ఎగ్జామినేషన్ సెక్షన్ పర్ఫార్మెన్స్ గురించి నాకు నిజంగానే చాలా కన్సర్న్ ఉందండి.
అక్కడ డెఫిషియన్సీ ఆఫ్ స్టాఫ్ ఉంది, తర్వాత టెక్నాలజికల్ సపోర్ట్ లేదు. టెక్నాలజికల్ సపోర్ట్ ఉన్నా దాన్ని అందిపుచ్చుకునే అంత మనకు స్టాఫ్ కూడా లేరు. ఇవన్నీ ఇష్యూస్ ఉన్నాయి. దానివల్ల చాలా వరకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ప్రతిరోజు నాకు కూడా ఒక 2-3 కాల్స్ వస్తూనే ఉన్నాయి దీని గురించి. అయితే ఇప్పుడు కంప్లీట్గా రీవాంప్ చేయాలంటే మొత్తం ఎగ్జామినేషన్ సెక్షన్ని డిజిటలైజ్ చేయాల్సి ఉంటుంది, కంప్యూటరైజ్ చేయాల్సి ఉంటుంది. అది చాలా పెద్ద ప్రాజెక్టు, చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. కాబట్టి నేను as a incharge vice chancellor decision తీసుకోలేకుండా ఉన్నాను. Probably full fledged vice chancellor's first responsibility or first duty has to be revamping the examination section and streamlining the examination section definitely చేయాలి అది. కాకపోతే ఉన్న స్టాఫ్తో, ఉన్న సిస్టమ్స్తో నాకు వీలైనంత వరకు, చేతనైనంత వరకు కృషి చేస్తున్నాను నేను.
మీరు ఉదారంగా అంటే కొంచెం మంచితనంగా ఉన్నారని చాలామంది సకాలంలో విధులకు హాజరు కావడం లేదనే ఆరోపణలు ఉన్నాయి. మీరు ఏ ఏ విధమైన చర్యలు చేపడతారు మేడం? అంటే ఉద్యోగస్తులు టయానికి రావడం లేదు, సంతకాలు పెట్టి వెళ్ళిపోతున్నారనే ఆరోపణలు ఉన్నాయి మేడం.
ఈ ఆరోపణలు ఈ మధ్యనే వచ్చినాయండి. నాకు వీలైనంత వరకు నేను ఆఫీసెస్కి వెళ్తున్నాను, రౌండ్స్ వేస్తున్నాను, ఇన్స్పెక్షన్స్ చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా మనకు సీనియర్ సెక్షన్ సూపర్వైజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కంప్లైంట్స్ చేసినప్పుడు ఈ మధ్యనే ఒక 3 కంప్లైంట్స్ వచ్చినాయి. When they came and complaint against their subordinates, నేను ఒకటే చెప్పాను, మీరు ఆన్ పేపర్ పెట్టి నాకు ఇవ్వండి, మీరు ఊరిక ఓవరాల్గా చెప్పేసి ట్రాన్స్ఫర్ చేయండి అని అడగకండి. You put it on the paper and send it to me అని చెప్పాను. Because సరిగ్గా పని చేయని వ్యక్తిని ఒకరి నుంచి ఒక దగ్గరికి తీసుకుపోతే అక్కడ కూడా పని చేయడు కదా. We have to get him work in the department అని ఈ మధ్యనే ఒక 3 లెటర్స్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. వెంటనే వాటి మీద మెమోస్ ఇవ్వడం కూడా జరిగింది. వీళ్ళు ఎంప్లాయీస్ నేను విన్నంత వరకు మంచితనంతో ఉంటే అడ్మినిస్ట్రేషన్ లూజ్గా ఉంది అంటున్నారు. ఈ సందర్భంగా నేను ఎంప్లాయీస్ చెప్పదలుచుకున్నది ఏమంటే, అడ్మినిస్ట్రేషన్ అంటే నేను ఒక్కటే కాదు, నేను టాప్ ఇన్ the administration అయి ఉండొచ్చు, but the junior most junior assistant is the last person in administration. ఈ మేమందరము పార్ట్ ఆఫ్ అడ్మినిస్ట్రేషనే, వాళ్ళని అడ్మినిస్ట్రేషన్ చేయడానికి మేం కాదు. We have to work in team. అది నేను ఎంప్లాయీస్కి చెప్పదలుచుకున్నాను. They have to take the responsibility of disciplining themselves and perform on the job. మన నా 1 year complete అయినప్పుడు మా ఎంప్లాయీస్ ఒక సెలబ్రేషన్ చేశారు. నేను అప్పుడు కూడా వాళ్ళకి ఇదే చెప్పాను, మీరు ఏం చేస్తున్నారు యూనివర్సిటీకి, ఒకసారి మీరు రివ్యూ చేసుకొని ఆ రకంగా ఫుల్ ఫ్లెజ్డ్గా కాంట్రిబ్యూట్ చేయాల్సి ఉంటుంది యూనివర్సిటీకి అని చెప్పాను నేను. ఫ్యూచర్లో కూడా ఇంకా నాకు టైం ఉంటే డెఫినెట్గా దీని మీద ఫోకస్ చేస్తానని చెప్తున్నాను.
నాన్ టీచింగ్ ఎంప్లాయీస్ మీ పీరియడ్లోనే మాకు ప్రమోషన్స్ వచ్చాయని పేర్కొంటున్నారు మేడం. అలాగే ఇప్పుడు టైం స్కేల్ ఉద్యోగులకు దాదాపు ఒక 30 సంవత్సరాల నుంచి ఉన్నారు. వారికి కూడా వాళ్ళ సంవత్సరాల నుంచి పోరాడుతున్న క్యాడర్ వైజ్ మీరే చేశారని వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. దీనిపై మీ అభిప్రాయం మేడం?
నేను ఆల్రెడీ చెప్పినట్టు, this process did not start with me. I have not initiated anything afresh. ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేసి నేను వాళ్ళకి ప్రమోషన్స్ కానీ క్యాడరైజేషన్ కానీ ఇవ్వలేదు. క్యాడరైజేషన్ అయితే అసలు పాస్ట్ 10 ఇయర్స్గా ఇది జరుగుతున్న వ్యవహారం. టూ టైమ్స్ కమిటీస్ వేశారు. టూ కమిటీస్ కూడా పాజిటివ్ రిపోర్ట్స్ ఇచ్చాయి. క్యాడరైజేషన్ మీద ఈసీలో కూడా పాజిటివ్ డెసిషన్ జరిగింది. ఏవో కొన్ని కారణాల వల్ల మరి అది ఆగిపోయి ఉండవచ్చు. What I've done is to take these committee reports and the EC decision into consideration and implement the same during this year. నా ఉద్దేశం ఏమంటే, by giving something to the employees, by satisfying them, by making them comfortable, asking for more contribution from them to the university అన్నది నా అభిప్రాయం. వాళ్ళ పరంగా ఒక సాటిస్ఫాక్షన్ వస్తే, నన్ను ఒక క్యాడర్తో పిలుస్తున్నారు, జూనియర్ అసిస్టెంటో సీనియర్ అసిస్టెంటో ఏదో అంటే, అప్పుడు కొంచెం వాళ్ళకు సాటిస్ఫాక్షన్ వస్తుంది. సో they can, అంటే వాళ్ళు యూనివర్సిటీతో ఒక అటాచ్మెంట్, ఒక కమిట్మెంట్, ఒక ఇన్వాల్వ్మెంట్ పెట్టుకుంటారు అన్నది నా ఉద్దేశం. అండ్ ఈ విషయానికి ఏది లీగల్గా కానీ అడ్మినిస్ట్రేటివ్ ప్రాబ్లమ్స్ కానీ లేవు కాబట్టి దీంతో ముందుకెళ్ళడం జరిగింది. అలాగే ప్రమోషన్స్ కూడా 2 ఇయర్స్గా జరుగుతుంది ఈ ప్రాసెస్. కొంచెం last year, last before year ఈ ట్రాన్సిషన్ ఇవి ఉండడం వల్ల, గవర్నమెంట్ చేంజ్ అని, వైస్ ఛాన్సలర్స్ రిజైన్ చేయడం, అది కొద్దిగా డిలే అయినట్టుంది. దాన్ని స్ట్రీమ్ లైన్ చేసి నేను నా పీరియడ్లో ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది. నేను ఎంప్లాయీస్కి అదే చెప్తున్నా, నేను ఇవ్వగలిగా, whatever I can do, I have done for you. So it is up to you now to show respect, show commitment and involvement towards university and perform better and contribute more అన్నది నేను ఎంప్లాయీస్కి చెప్పదలుచుకున్నాను.
మీరు యూనివర్సిటీ పూర్వ విద్యార్థిగా, మీరు రెగ్యులర్ వైస్ ఛాన్సలర్గా యూనివర్సిటీకి వచ్చి మీరు మరింత ఆ యూనివర్సిటీ అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
అండి, thanks for the wishes. నమస్తే.